కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public authority for man power కువైట్కు వచ్చే ప్రవాసులకు శుభవార్త తెలిపింది. అలాగే కువైట్లోని అన్ని కంపెనీలకు ఇది శుభవార్త అని చెప్పవచ్చు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Public authority for man power అన్ని కంపెనీలకు 100% వర్క్ పర్మిట్లను జారీ చేయడానికి తలుపులు తెరిచినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఈ నిర్ణయంతో యజమానులు ఇప్పుడు తమ యొక్క అంచనాల సంఖ్యల ప్రకారం విదేశాల నుంచి ప్రవాస కార్మికులను తీసుకుని రావచ్చు. ముందు మనం చూసుకుంటే పరిమిత సంఖ్యలో మాత్రమే కంపెనీలు విదేశాల నుంచి ప్రవాసులను తీసుకువచ్చేవారు. ఇప్పుడు 100% వర్క్ పర్మిట్లు జారీ చేయడంతో ఆ యొక్క సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే public authority for man power జారీ చేసిన నిర్ణయం ప్రకారం వర్క్ పర్మిట్ జారీకి పేర్కొన్న రుసుము 150 దినార్లు. ఒక్కొక్క వర్క్ పర్మిట్ కు 150 దినార్లు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం ద్వారా కంపెనీలను మూడు గ్రూపులుగా విభజించడానికి ఉపయోగించిన మునపటి షరతులను public authority for man power రద్దు చేసింది. గతంలో మనం చూసుకుంటే public authority for man power కంపెనీలను మూడు వర్గాలుగా విభజించి అందులో కార్మికుల అవసరాలను బట్టి 100% అర్హత కలిగిన కంపెనీలను ఒక గ్రూపుగా, 50% అర్హత కలిగిన వర్క్ పర్మిట్లకు అర్హత కలిగిన కంపెనీలను రెండవ గ్రూపుగా, అలాగే మూడవ గ్రూపుగా 25% వర్క్ పర్మిట్లకు అర్హత కలిగిన కంపెనీలను వాళ్ళైతే విభజించడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క విభజనల అన్నిటినీ రద్దు చేసి ప్రస్తుతం అన్ని కంపెనీలు 100% వర్క్ పర్మిట్లను జారీ చేసే అవకాశం ఇస్తూ ఉన్నట్లు public authority for man power తెలిపినట్లు స్థానిక మీడియాలో కథనం వచ్చింది. ఏది ఏమైనా సరే ఈ నిర్ణయం తీసుకోవడం ద్వారా ప్రవాస కార్మికులకు కువైట్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెరగనున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.